ਕਹਿੰਦੇ ਨੇ ਨੈਣਾ ਤੇਰੇ కోల్ ਰਹਿਣਾ, ਕਹਿੰਦੇ ਨੇ ਨੈਣਾ మేరే దిల్దా దిల్దా తూ హై గహనా, ਕਹਿੰਦੇ ਨੇ నైనా. హలో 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 హలో, ఏం భాష మాట్లాడుతుంది, పాడుతున్నది, ఏం మాట్లాడుతుందో, ఏం పాటలు పాడుతుందో అని అనుకుంటున్నారేమో. అలా అనుకోకూడదు. పంజాబీ పాట పాడాను. ఇది కూడా నూర్జహాన్, the great new Noorjahan అనమాట. ఆవిడ పాడిన పాట పంజాబీ పాట అనమాట. కేందేని నైనా అంటే నా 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 కళ్ళు చెప్తున్నాయి. ఏమని చెబుతున్నాయంటే మేరితే మేరే తేరే కోల్ రే, నీ దగ్గర ఉండటానికి ఇష్టపడుతున్నాయి అన్నమాట, నీతో ఉండటానికి. మేరే దిల్దా దిల్దా తుహే కన్ తుహే గహన, నా మనసు యొక్క గహన అనమాట. నువ్వు గహన అంటే ఏంటంటే ఆర్నమెంట్. తుహే గహన, గహన అంటే గహన, అంతే సింపుల్ అనమాట. అయితే ఇదనమాట. ఎందుకు చెబుతున్నాను అంటే నిన్న వీడియో చేయలేదు, దొంగతనంగా పారిపోయాను మీ దగ్గర నుంచి, మీ అందరి దగ్గర నుంచి. ఎందుకంటే ఇదే కారణం ఏంటంటే బటాలా అనే ఒక ఊరు వెళ్ళాను, తర్వాత భటిండా కూడా వెళ్ళానండి, తర్వాత బాంగోబాని అనే ఊరు కూడా వెళ్ళాను. అవన్నీ చూసి చూసి నిన్న I had a wonderful time yesterday అనమాట. చాలా I had a wonderful Sunday అని చెప్పచ్చు. అట్లా చాలా గొప్పగా, ఎందుకంటేనండి నిజంగా అసలు అక్కడ మనకి వరి పంట ఇప్పుడు జనవరి 14కి అయిపోతుంది కదా, కుప్పలు అన్నీ మొత్తం వచ్చేస్తాయి, పంట చేతికి వస్తుంది. అయితే ఇక్కడ వరి పంట వచ్చేసింది, ఇప్పుడు గోధుమ పంట చేతికి వస్తున్నాయి, వచ్చే టైం అనమాట. ఏప్రిల్లో అంటే ఏంటంటే సగం కుప్పలు నూరు చేశారు, కొన్ని కుప్పలు అట్లాగే ఉన్నాయి, కొన్ని కట్ చేయలేదు, కోతలు కొయ్యలేదు ఇంకాను ఈ గోధుమ పంటకి. అవన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నది. నేను ఆ క్లిప్పింగ్ కూడా నేను దీంతో పాటు పెడుతున్నాను, ఈ వీడియోతో పాటు. అయితేనండి ఈ ఎక్కడెక్కడైతే వెళ్ళానో నేను అంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి, ఒక ఆవిడకి సంబంధించిన ఒక ఫ్యామిలీలో వాళ్ళకి సంబంధించి ఒక హస్బెండ్ పోతే పోయిన వాడి తాలూకు భార్యని, పోయిన ఆయన భార్యని పరామర్శించడానికి వెళ్ళింది. ఆవిడతో పాటు నేను వెళ్ళాను. సరే, అయితే నాకు పెద్ద పరిచయం లేదు కానీ ఏంటి అసలు నిజంగా ఎంత గొప్పవాళ్ళండి పంజాబీస్, ఎంత గొప్పవాళ్ళంటే వాళ్ళ అతిథి మర్యాదలు ఎంత గొప్పగా, అసలు ముక్కు మొహం తెలియని ఒక చోటకెళ్ళి ఫలానా వాళ్ళ ఇల్లు ఎక్కడా అని అడిగే ఒక ప్రాసెస్లో వాళ్ళు ఇంట్లో తీసుకుపోయి చేయి పట్టుకుని తీసుకుపోయి బేనా పేనా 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 అన్నారు. పేనా పేనా అంటే బేనా అనమాట, అంటే సోదరి, సిస్టర్ అనమాట. అయితే అండి నిజంగా ఆశ్చర్యం వేసింది. మనం ఒక్కళ్ళమే కాదండి, తెలుగు వాళ్ళు, వాళ్ళు చాలా అతిథి మన ముఖ్యంగా గోదావరి జిల్లాలో, వెస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కువ చేస్తారు అని మర్యాదలు అనుకుంటాం. కానీ నిజంగా నేను ఆశ్చర్యపోయాను. మమ్మల్ని తీసుకుపోయారు వాళ్ళు. అవేవో ఆ స్వీట్లు ఈ స్వీట్లు ఉంటారు. మళ్ళీ కూర్చోమని చెప్పింది. సర్రమని బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళేసి 2 నిమిషాల్లో ఇంత పెద్ద బాటిల్ తీసుకొచ్చింది. ఇంత 2 లీటర్ల బాటిలు. అదేదో మ్యాంగో, అదే మ్యాంగో జ్యూస్ ఏదో ఉంటుంది కదా, అది పట్టుకొచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకోసారి వెళ్ళింది, బర్రమని పరిగెత్తుకుంటూ వెళ్ళింది. తర్వాత లిమ్కా తీసుకొచ్చింది, అట్లాంటివన్నీ తీసుకొచ్చింది. మళ్ళీ స్వీట్లు, ఇంట్లో ఉన్న స్వీట్లు అవి ఇవి తీసుకొచ్చి పెట్టింది. పైకి వెళ్ళి మాట మాటికి మాట మాటికి మాట మాటికి మళ్ళీ వెళ్ళబోయేటప్పుడు మళ్ళీ టీ తాగుతారా, టీ చేస్తానంటే, తల్లి నీకు నేను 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 డయాబెటిక్ తల్లి, నన్ను క్షమించు, నేను చేయలేను, ఇంత తినలేను, నేను నా వల్ల కాదు, ఏదో నేను ఏదో జీవిస్తున్నాను ఇట్లా, నన్ను కొంతకాలం జీవించని అని నేను అన్నా. నేను అంటే కాదు కాదు ఏమైనా సరే నై నై పైన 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 ఏ పియో ఓ పియో పైన అని చెప్పి మళ్ళీ ఇన్ని పాలు తీసుకొచ్చింది. కప్పులో పాలు తీసుకొచ్చి పెట్టింది. మేము మా అందరికి కూడా ఒక్కొక్క కప్పులో. మా ఏడ మీదకి వెళ్ళేసి పైకి రండి అంటే నాకు వెళ్ళే ఓపిక లేదు యాక్చువల్గా నిజంగా. అయితే రండి అంటేను, అమ్మ నేను రాలేను పైకి, ఎందుకంటే నాకు ఆయాసం వస్తున్నది. ఆయాసం లేదు పాడు లేదు, ఊరికి అబద్ధం ఆడాను సరదాగా, ఓకేనా. నేను అబద్ధాలు ఆడాను కానీ ఇట్లాంటి చిన్న చిన్న అబద్ధాలు ఊరికే అట్లా అంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండటానికి ఇట్లా చిన్న చిన్నవి అట్లాంటివి అట్లా చేస్తూ ఉంటా. కానీ మెయిన్గా అంత పెద్ద పెద్ద అబద్ధాలు అలాగే మనుషుల్ని ఇబ్బంది పెట్టే అట్లా ఎప్పుడు చేయను అనమాట. అయితే నాకు మొత్తం ఈ టోటల్గా ఇన్ని ఈ ఊళ్ళన్నీ తిరిగి అక్కడ మనుషుల్ని చూసిన తర్వాత ఏంటి అర్థమైందంటే, డబ్బు ఎంత పేదవాళ్ళు, నిజంగా పేద కుటుంబం అది, అంత పేద కుటుంబం అయినా కానీ మమ్మల్ని చూసుకుంటూ బరబర బరబరా పరిగెత్తి, నిజంగా వీళ్ళు ఆడవాళ్ళండి ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే ఈ పంజాబీస్ చెప్పలేను, కౌర్ అంటారు వాళ్ళని. అయితే హర్భజన్ కౌరు, లేకపోతే సిమ్రన్జిత్ కౌరు, ఇట్లాంటివి మనకు పూనం కౌరు ఉంది కదా అట్లాగా. అయితే అట్లాగ చాలా వాళ్ళు నిజంగా ఎంత పాడి పంట అంతా ఇంట్లోనే ఉంటుందన్నమాట. అక్కడ గేదెలు, ఇటుపక్క దూడలు, ఇటుపక్కన అటుపక్క ఆవులు, ఇటుపక్క అటుపక్కన పొలం పళ్ళు ఇవన్నీ కూడాను. అయితే ఈ వీళ్ళదే అనమాట ఆ పొలం కూడా నేను చూపిస్తాను. అయితే మొత్తం కూడా దోవ వెళ్ళే దోవ అంతా కూడానండి అసలు ఆ గోధుమ పంట దాన్ని చూస్తుంటే ఒళ్ళంతా పులకించిపోయింది. ఫస్ట్ టైం అండి నేను ఇంతకుముందు ఎప్పుడు కూడాను గోధుమ పంట, గోధుమ క్రాప్కి రెడీగా ఉన్నది, పంటకి రెడీగా ఉన్నది, కోతకి రెడీగా ఉన్నది నేను ఎప్పుడు చూడలేదండి. ఎంతో గొప్పగా అసలు ఎంతో గొప్పగా అనిపించింది. కాబట్టి ఏంటంటే మనకి చాలా అపోహలు ఉంటాయి, చాలామంది మీద చాలా అపోహలు. వాళ్ళు ఫలానా వాళ్ళు, ఆ స్టేట్ వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ఈ స్టేట్ వాళ్ళు మంచి లేదు చెడు లేదు. కానీ పంజాబీలో మాత్రం, ఎందుకంటే నేను మహారాష్ట్రియన్స్ చూశాను, చెన్నైలో చూశాను, లేకపోతే మా మధ్యప్రదేశ్ ఇవన్నీ చూశాను. కానివ్వండి, ఏంటంటే టచ్ మీ not లాగా ఉంటారండి. మనకెందుకు పాడుపీడ, వీళ్ళేదో ఏదో ఫలానా వాళ్ళ ఇల్లు అని అడ్రస్ కనుక్కోవటానికి వస్తే వాళ్ళని ఎందుకు మనకెందుకు అని చెప్పేసి అటు పోండి ఇటు పోండి అని, లేకపోతే నాకు తెలియదు అంటారు. కానీ నిజంగా వాళ్ళు హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, నిజంగా గాడ్ బ్లెస్ దెమ్. నిజంగా చెప్తున్నాను, చాలా అబండెన్స్తో చాలా పుష్కలమైన ఒక ఐశ్వర్యాలు ఇవ్వాలి వాళ్ళకి అని. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో నేను ఆ పాలు తాగా, నేను యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన ఆ కూల్ డ్రింక్ కూడా ఇన్ని తాగా, నిజంగా ఏదో తాగాల్సి వచ్చింది తాగా. నిజంగాను ఎంతో ఆనందం వేసింది. ఇంట్లో కూడా మనుషులు ఉంటారా అసలు, ఇంట్లాగూ అతిథి మర్యాదలు చేస్తారా, పంజాబీస్ అంత గొప్పగా ఉంటారండి వాళ్ళు. నిజంగా గనక వాళ్ళు కోపం ఉంటుంది, వాళ్ళ కోపం వస్తుంది, కోపం వస్తే వేరే రకంగా ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళు జనరల్గా ఏంటంటే వాళ్ళు కైండ్ హార్టెడ్ వాళ్ళు అనేది నిన్న అర్థమైందనమాట. కాబట్టి నేను ఎప్పుడైనా డిఫరెంట్గా ఇట్లాంటి విషయాలు మాట్లాడుతూ ఉంటాను. నేను చెప్పింది మీరు చక్కగా నమ్మండి, నేను అబద్ధాలు చెప్పను అనేది మాత్రం ఒకటేను. కాబట్టి ఏంటంటే ఎవరో ఒకళ్ళు ఫలానా ప్రాంతం వాళ్ళు ఇలా ఉన్నారు అంటే నిజంగా అట్లా ఉంటేనే చెప్తా, లేకపోతే అంతేగాని అట్లాంటి వాళ్ళు మంచివాళ్ళు కాదు, చెడ్డవాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు, అట్లా అది ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటాను అనమాట. కాబట్టి పంజాబీస్ ముఖ్యంగా లేడీసు ఎంత గొప్పగా వాళ్ళు నిజంగా అసలు ఎంత ప్రేమనిస్తారంటే, వాళ్ళందరూ మగవాళ్ళు కూడా ఇంట్లో ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. అంటే లేడీ వస్తే లేడీతో పాటు అందరూ, లేడీ ఒప్పుకుంది అంటే మగవాళ్ళు కూడా ఓహో అని అందరూ కూడా ప్రేమ ఆదరణ చూపిస్తారన్నమాట. కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించిందండి. మీరు కూడా చూడండి. నేను దీంతో పాటు కుదిరితే గనక వాయిస్ ఓవర్ చేస్తాను నేను దాని మీద, లేదు టైం లేకపోతే అట్లా ఒట్టిగా ప్లెయిన్గా ఒక వీడియో మాత్రం మీకు నేను మీకు పోస్ట్ చేస్తాను. అది ఇది కలిపి పోస్ట్ చేస్తాను అనమాట. So hope you will enjoy this video. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.